سنوڻوڻو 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 سنوڻو రాష్ట్ర వ్యాప్తంగా యువతకు జరుగుతున్న అన్యాయం ఈ ఈరోజు యువత చోరు చేయడం జరిగింది మరి పూర్వే ప్రభుత్వం ప్రభుత్వంలోకి వచ్చే ముందర ఎలక్షన్స్ ముందర వారి మేనిఫెస్టో ఏదైతే ఉందో సూపర్ సిక్స్ అని ప్రజల్లోకి ఏదైతే చాలా బలంగా తీసుకుని వెళ్ళారు ప్రజలకు ఎన్నో ఇచ్చి వాటన్నిటిని కూడా మోసం చేస్తూ వస్తున్నారు మరి ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు యువతకు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి వసతి దీవెన కానివ్వండి అలాగే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పడంలో కానివ్వండి మరి ఈరోజు ఒకవేళ ఉద్యోగ అవకాశాలు కల్పించని పక్షంలో ప్రతి ఒక్కరికి కూడా యువతకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తానని చెప్పడంలో కానివ్వండి ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరిని కూడా మోసం చేయడం జరుగుతుంది అలాగే మన రాష్ట్రానికి పదిహేడు వైద్య కళాశాలలు వస్తే ఆ పదహై పదిహేడు వైద్య కళాశాలలని ప్రైవేట్ కర్ చేయడం జరుగుతుంది ఒక్కసారి మన అందరం కూడా ఆలోచిస్తే ముఖ్యంగా మహిళలకు ఏ విధంగా అన్యాయం చేసుకుంటూ వస్తున్నారో కూ ప్రభుత్వం ఇవాళ అందరూ కూడా గమనిస్తున్నారు మరి ఎంతో ప్రెస్టీజియస్ గా పెట్టిన ఈ సంక్షేమ పథకాలని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఈ సంక్షేమ పథకాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రెస్టీజియస్ గా వీటిని ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాన్ని అందిస్తూ ముందుకు తీసుకెళ్లిన ఈ సంక్షేమ పథకాలని కూటమి ప్రభుత్వం అంతకు మించి ఎక్కువ ఇస్తా అని చెప్పి ప్రజలందరినీ కూడా మోసం చేసి ఈ రోజు వారందరినీ కూడా మోసం చేయడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా మహిళలు మేము మోసపోయాం జగనన్న మాటలు మేము వినింటే బాగుండేది మీ ప్రభుత్వం మాటలు విని ఇవాళ మేము మోసపోయామని ప్రతి ఒక్కరూ కూడా వారు రోదిస్తున్నారు మరి మేము మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకున్నా కూడా ఆ హక్కు